అండి, welcome back to our channel. ఇంక మనం అయితే రిషిని అయితే ఇంటికి అయితే తీసుకొస్తాడు. ఇంకా ఏంటి మనం నన్ను ఎక్కడికి తీసుకొచ్చావు, నన్ను వస్తారా దగ్గరికి తీసుకెళ్ళలేదని చెప్పి అంటూ ఉంటే వాళ్ళనే ఇక్కడికి రమ్మంటాను, ఒకవేళ శైలేంద్ర వాళ్ళు ఎవరన్నా చూసేస్తే మళ్ళీ నీకు ప్రమాదము, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను, ఇక్కడైతే ఎవరికి తెలియదు కదా, మహేంద్ర సార్ని వస్తారా మేడం ఇక్కడికి రమ్మంటానని చెప్పి అంటుంటే త్వరగా రమ్మను, వస్తారని చూసి ఎన్నాళ్ళు అయిందో, డాడీతో మాట్లాడి ఎన్నాళ్ళు అయిందో అని చెప్పి నన్ను చూసి వాళ్ళు ఎంత సంతోషపడతారో, వాళ్ళని చూసి నేను ఎన్నాళ్ళు అయిపోయిందో, త్వరగా రమ్మను అని చెప్పి అంటూ ఉంటే ఇంకా మా మనో అయితే వాళ్ళకైతే ఫోన్ చేసి రమ్మని చెప్తాడు. ఇంకా వస్తారా, ఎందుకు రమ్మన్నారు మనో గారు అని చెప్పి అర్జెంటుగా అని చెప్పి అనుకుంటూ అయితే ఇంట్లోకి అయితే వస్తారు. ఇంకా మనో అయితే వాళ్ళనైతే కళ్ళు గంతలు కట్టి మీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పి అంటుంటే ఏంటి ఆ సర్ప్రైజ్, ఏం చేస్తున్నారని చెప్పి అంటూ ఉంటే ఇంకా వాళ్ళు మన రిషి దగ్గరికి అయితే తీసుకొచ్చి కళ్ళు అయితే తెరవమంటారు. ఇంక కళ్ళు తెరిచి చూసి వస్తారా రిషిని చూడంగానే రిషి సార్ మీరా, మీరేంటి ఇక్కడున్నారని చెప్పి రిషిని ఒక్కసారిగా కౌగిలించుకొని చాలా ప్రేమగా అయితే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు సార్ అని చెప్పి ఏడుస్తూ.